ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి. ఈ రోజున సిద్ధియోగం ఉంది. దానివల్ల ధనప్రాప్తి, దైవ దర్శనాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున తిథి కృష్ణపక్ష దశమి. ఈ రోజుకి అధిపతి ధర్మరాజు. విద్యాభ్యాసము, వివాహము, నామకరణము, ఇతర సర్వ శుభకార్యాలకి మంచిది. అలాగే ధర్మం, మతపరమైన విధులు, ఆధ్యాత్మిక అభ్యాసాలు మరియు ఇతర ధర్మ కార్యకలాపాలకు కూడా వీరు ఈ రోజున మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కృష్ణపక్ష దశమి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు కూడా దశమి ఉంటుంది. ఆ తర్వాత ఏకాదశి ప్రవేశిస్తుంది. అలాగే ఈ రోజున నక్షత్రం మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం ఈ పవిత్రమైన పనులకి ఏది కూడా ఇది అంత ఆమోదయోగ్యమైనది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ మూలా నక్షత్రం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ మూలా నక్షత్రం తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృత గడియలు, ఈ రోజున అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు కూడా అమృత గడియలు, అమృతకాలంగా మనం చెప్తాం. ఈ అమృతకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేయొచ్చు, ఎలాంటి కార్యక్రమాలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు అవి చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి శుభకార్యాలు, ఎలాంటి కొత్త పనులు కూడా మీరు ప్రారంభించకూడదు. అలాగే ఈరోజు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే ఎలాంటి పనులకైనా ఖచ్చితంగా ఆటంకాలు వస్తాయి. అందువల్ల అందువల్ల రాహుకాలంలో గనక మీరు ఖచ్చితంగా ఏదైనా పనులు ప్రారంభిస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన కానీ నామస్మరణం కానీ స్మరిస్తూ చేస్తే కనుక ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా మీకు లభిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగంట కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి రెండు గంటల ఒక నిమిషం వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. ఈ యమగంట కాలంలో కూడా ఎలాంటి శుభ కార్యక్రమాలు, శుభకరమైన పనులు చేయకూడదు. అలాగే యాత్రలు కూడా మీరు చేయకూడదు. ఆ తర్వాత గుళిక కాలం. గుళిక కాలం సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా గుళిక గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలాన్ని కూడా మనం సరైన కాలంగా మనం పరిగణించటం లేదు. అలాగే వర్జ్యం, ఈ వర్జ్యం ఆదివారం రాత్రి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఆదివారం రాత్రి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఆదివారం రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు కూడా ఈ వర్జ్యం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏడు గంటల ముప్పై ఒక నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు కూడా మనం వర్జ్యకాలంగా మనం పరిగణిస్తాం. ఆయా కాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు, శుభకరమైన పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే మరి ఈ ఈ రోజున మీరు ఈ యొక్క శుభ అశుభ సమయాలను మీరు తెలుసుకున్నారు కదా, దాని ప్రకారంగా మీరు మీ మీ కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకుని ఆయా వర్జిత ముహూర్తాలన్నింటిని కూడా విడిచిపెట్టుకుని మిగతా మిగతా పను మిగతా సమయాల్లో మీ కార్యక్రమాలను మీరు చేసుకోవచ్చు. అయితే చేసుకునే ముందు మీ ఇష్టదైవ నామస్మరణాన్ని చేసుకోవటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.